నమస్తే అన్న. ఇవాళ అయితే మీకు ఎదర ఒక పెద్ద లారీ అయితే డ్రైవరు నిద్రమత్తు మీద రెప్పడిపోవడం వల్ల లారీ అయితే తిరగబడిపోయింది, చూపించబోతున్నాను. మీకు ముందుగా చెప్పబోయే మాట ఏంటంటే, ప్రతి లాంగ్ తిరిగే డ్రైవర్ కూడా మీకు నిద్ర వస్తే కనుక చాయ్ తాగడమే కాకుండా మీరైతే కంపల్సరీ కూలింగ్, ఫుల్ కూలింగ్ ఉండే వాటర్ కూడా, వాటర్ ప్యాకెట్ అయితే తీసుకుని మొహం కడుక్కుంటే కంపల్సరీ నిద్ర అనేది పోతుందన్న. కంపల్సరీ ఈ ట్రిక్ అయితే పాటించండి. మీకు నిద్ర అయితే ఫుల్గా నిద్ర వచ్చే టైంలో అయితే ఫుల్ కూలింగ్ ఉన్న వాటర్ ప్యాకెట్తో అయితే మొహం కడుక్కుంటే, కడుక్కొని ఒక రెండు నిమిషాలు ఆగి చాయ్ కానీ టీ కానీ తాగి బయలుదేరండి అన్న. మీ వా మీ యొక్క నిర్లక్ష్యం వల్ల మీకే కాకుండా ఎదుటి వాహనాలకి కూడా ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉందన్న. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి. Thank you అన్న. ఇవి చూడండి, ఈ లారీ అతను అయితే ఎంత దారుణంగా తిరగబడిపోయిందో. డ్రైవర్ కూడా స్వల్ప గాయాలు కూడా అవునాయి అంట. డ్రైవర్ని అయితే హాస్పిటల్కి తీసుకెళ్లారు. చూడండి, రోడ్డు అయితే ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. ఈ ఈ లారీ వచ్చి ఎక్కడ తిరగబడిపోయిందంటే మన రాజమండ్రి టు వైజాగ్ వెళ్ళే రూట్లో అయితే ఈ లారీ అయితే తిరగబడింది. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా నిద్ర వస్తే కూలింగ్ వాటర్తో అయితే మొహం కడుక్కోండి, కంపల్సరీ నిద్ర అయితే పోతుంది. Thank you to all.